ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీశ్రీశ్రీ దప్పిలేశ్వర అమ్మవారి సన్నిధిలో ఇరవైవ వార్షికోత్సవ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో కడప జిల్లా బద్వేలు మండల పరిధిలోని నక్కలగండి సమీపంలో వెలిసిన శ్రీ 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 దప్పిలేశ్వరి అమ్మవారి సన్నిధిలో ఇరవైవ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా వేకువజాము నుండి అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు మరియు ప్రత్యేక పుష్పాలతో పూజా కార్యక్రమాలు, హోమాలు, అమ్మవారి మంత్రోచ్చరణతో ప్రత్యేక పూజలను శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్ వెంకట సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఇరవైవ వార్షికోత్సవ మహోత్సవాలకు సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు మనందరం ఆరోగ్యంగా ఉండేలా చూడాలని, రైతులు, కార్మికులు, ఉద్యోగులు, వ్యాపారులు తదితర అన్ని వర్గాల వారు సుభిక్షంగా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో జీవించాలని, అభివృద్ధి బాటలో నడవాలని, భగవంతుడి దయ అందరిపై ఉండాలని కోరుకుంటూ అమ్మవారి వార్షికోత్సవ మహోత్సవానికి బద్వేలు నియోజకవర్గం అమ్మవారి భక్తులు విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఎనిమిదవ తరం వీరం భట్లయ్య స్వామి, ముని మనవడు Brahmaiah Swamy, doctor Balagoud, A S I Naik, Kadapa Ravishankar, legal advocate Krishna, trust manager Arif Basha, అమ్మవారి భక్తులు తదితరులు పాల్గొన్నారు. H R nine news A P Telangana రాష్ట్ర incharge M Ramachandraiah, A P incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగా సుబ్బారాయుడు.
వస్తా అంటలే.
అత్యధిష్ట దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ విశ్వభూతాని త్రిపాదస్వ మృతం దేవే. సుబ్బారెడ్డి అక్కడికి వస్తా. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. ఓం సహస్రశీర్షాం దేవం విశ్వం. అది అదే నువ్వు కాబట్టి ఒప్పుకుంటావు, రెడ్డి గారు ఒప్పుకోరే. చెప్పుకుంటున్నాడు వేస్తాను.
అక్కడి అక్కడండి. ఏమ్మా, మీరు కొద్ది మీరు కొద్దిగా పెట్టుకోండి చాలు.
ఓం అందరూ కూడా నమస్కారం చేస్తానమ్మా. ఓం భో ఓం భో ఓం స్వాహ. ఓం దత్తవితవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. చూడన్న కత్తిరి ఇక్కడ ఏదన్నా అంటే ఒక్క నిమిషం చూసుకున్నా మలుగుతాం. ఓం భూర్భువః స్వః దత్తవితవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో. రెండు కట్టెలు ఇంకా అంత కర్పూరం ఉంది చూడు, ఇదా కర్పూరం. పొడి చేస్తాను కొద్దిగా, సారీ. ఓం భూర్భువస్సు స్వాహ అగ్నయే ఇదం నమః. అమ్మ అందరూ కూడా ఓం నేను అమ్మ నెయ్యి వేసినప్పుడే వేయాలి, నేను నెయ్యి వేసినప్పుడు మాత్రమే వేయాలమ్మా. ఓం భద్రం కన్యే విశ్వయామ దేవాః భద్రం పశ్యమాక్షిరే జత్రాజినై రంగై శివాం దశభిః వేయమైషం దేవ హితం వేదాయ పూషా విశ్వవేదాః స్వస్తి నర్తాక్ష అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు స్వాహ. ఓం ఆం లం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం కర్తమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దత్తాసి స్వాహ. ఓం త్వమేవ కేవలం హర్తాసి సర్వకల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాత్యా నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి స్వాహ.
ఇక్కడ చౌదరి సుబ్బారెడ్డి గారు చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఏమంటే ఈ అడవిలో ఇంత ఒక అమ్మని అంత ఒక గంభీరంగా చేశారు. సంవత్సరం సంవత్సరం చాలా విషయాలు చేస్తున్నారు. శ్రీ సాయి వసుధా ట్రస్ట్ అనే పేరులో ఒక ట్రస్ట్ని స్థాపన చేసి ఆ ట్రస్ట్ ద్వారా వాళ్ళ తండ్రి రామకృష్ణారెడ్డి గారు ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్గా ఉండి ఆయన ఎన్నో గుడిలకి తిరుమల నుంచి లేకపోతే ఆంధ్రదేశంలో ఉన్న అన్ని గుడిలో ఉన్నాయి కాబట్టి ఆయనకంత ఒక భాగ్యం కుదిరింది. ఆయన ఆయన చేసి అందరూ అలా చేసేది కాదు. ఎందుకంటే మేమంతా.
జ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుమజి కాలజ్ఞానకర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధి వహించిన ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కదిమలేపల్లిలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సజీవ సమాధి వహించిన వారి సంతతిలో ఏడవ తరం మఠాధిపతులు శ్రీ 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 వీరభోగ వసంత వీర స్వామి వారు తృతీయ కుమార్ వీరంపట్లయ్య స్వామి ఎనిమిదవ మనవణ్ణి కడప జిల్లా బద్వేలు తాలూకా నక్కలగండి శ్రీ దప్పలేశ్వరమ్మ గారి ఇరవై వార్షికోత్సవానికి రావడము చాలా ఆనందకరంగా ఉంది. ఇటువంటి ప్రతి ఒక్క వార్షికోత్సవానికి నేను రావడము, ఇది పదవసారి రావడము, అమ్మవారి యొక్క గొప్పతనం గురించి చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఆమె నమ్ముకున్న వాళ్ళకి ఎంతో మందికి మంచి జరుగుతూ ఉంది, ఏది అనుకుంటే అది అవుతా ఉంది. దీనికి ముఖ్య కారణంగా నక్కలగంటిన చౌదరి వెంకట సుబ్బారావు గారి ఆధ్వర్యంలో లాయర్ కృష్ణాసార్ గారు మరియు శేఖర్ గారు, నాయక్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము ప్రతి ఏటా జరగడం చాలా ఆనందకరం ఉంది. ఇటువంటి గొప్ప కార్యక్రమం జరగడం ఎంతో ఆనందకరం. ఎందుకంటే మా జిల్లాకు ఇక్కడ ఉండే ప్రతి చుట్టూ గ్రామాలకు మంచి జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీర్వాదాన్ని, మాతా దప్పిలమ్మ గారి ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. జై వీరబ్రహ్మజీ, గోవిందమామజీ.
కడప జిల్లా గోపురం మండలం నక్కలిగండ్లో ఎంతో పవిత్రంగా వెలిసిన దప్పిలమ్మ ఒక ఉత్సవం ఇరవై ఉత్సవం జరిగింది. ఈ వార్షికోత్సవంలో ట్రస్టు మేనేజ్మెంట్ అయినటువంటి చౌదరి సుబ్బారెడ్డి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి చాలా పవిత్రంగా ఇక్కడ హోమాలు పూజలు జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పూజా కార్యక్రమంలో వేలాది మంది రావడం, ఎంతో పవిత్రంగా తన యొక్క కోరికలను ముక్కుబడులను తీర్చడం జరిగింది. మేము కూడా వేరే దూరాభారం నుంచి వచ్చాం. గత పది సంవత్సరాల నుండి ఈ గుడికి రావడం, ఇక్కడ దర్శించుకోవడం, కొన్ని ముక్కులు కోరుకోవడం, అది యొక్క ముక్కులను నెరవేర్చడం వల్ల మేము ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చి ఇటు ఫ్యామిలీతో వచ్చి మేము ఆ అమ్మవారి యొక్క దర్శించుకొని ముక్కులు చెల్లించుకుంటాం. ఈ రోజు కూడా తన శుభోదయం చాలా మంచిగా జరిగింది. ఇక్కడ వేలాది భక్తులు పెళ్లి చేసుకోవడం కానీ, ఆశ్రయం కలిగించడం కానీ, అన్నదానాలు పానీయాలు ఏర్పాటు చేసినటువంటి సుబ్బారెడ్డి గారికి ఇంకా అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యంగా చేకూర్చి ఇంకా ఈ దప్పిలమ్మ ట్రస్ట్ ద్వారా ఇంచెలించెలుగా ఎదిగి ఉన్నత స్థాయికి పోయి పది మంది సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఈ భక్తాదులందరికీ పేరు పేరున నమస్కారం ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆధ్వర్యంలో దాని చైర్మన్ అయినటువంటి శ్రీ సోదరు వెంకట సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో బద్వేల్ మండలం నక్కలగండి ప్రాంతంలో వెలిసి ఉన్న దప్పిలేశ్వరం పేరుతో ఉన్నటువంటి దప్పిలమ్మ గుడి ఇరవై ఒకటవ ఇరవై ఒకటవ వార్షికోత్సవం ఈరోజు చాలా ఘనంగా జరిగింది. ఈ ఇరవై ఇరవై వార్షికోత్సవం చాలా ఘనంగా జరిగింది. గతంలో కూడా సోదరు వెంకట సుబ్బారెడ్డి గారికి ఒక స్వప్నంలో ఈ టెంపుల్ కట్టమని చెప్పి చెప్తే ఆయన కట్టాడు. ఆయన కూడా చాలా రోజుల తర్వాత పిల్లలు లేరు. వాళ్ళ పెద్దమ్మాయి సాయి వసుధ తన ఈ ఈ అమ్మవారి ఇంటికి వచ్చిన తర్వాతనే ఆ పాప పుట్టింది, అందుకని పేరు కూడా అదే పెట్టుకున్నాడు. ఆ తర్వాత ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కోరికలు బాగా తీరుతా ఉన్నాయి. పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి కావాలని కోరుకుంటే పెళ్లి అవుతా ఉంది. పెళ్లి అయిన వాళ్ళకు పిల్లలు కావాలంటే పిల్లలు పుడతా ఉన్నారు. ఆ పుట్టిన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా కూడా ఉద్యోగాలు కూడా వస్తా ఉన్నాయి. మరి అన్ని ఏది కాదనకుండా నేను మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు వాడికి ఏదో కోరికలు ఉంటాయి. కానీ ఏ కోరిక ఆమె కాదనకుండా ప్రతి ఒక్కరికి ప్రమోషన్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ప్రతి కోరిక తీరుతా ఉంది. కాబట్టి ఈ ఈ యొక్క దేవస్థానం దేదీప్యమానంగా వెలుగుతూ ఈ యొక్క సాయి సాయి వసుధ ట్రస్ట్ ఆస్థాన ఆస్థాన పురోహితుడు రామసుబ్బారావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. ఆయన సత్సంకల్పంతో, ఎందుకంటే కార్యక్రమం చేయాలంటే అది ముందు సంకల్పం బాగుండాలి, ఆ సంకల్పంతో ఆయన బ్రహ్మాండంగా కార్యక్రమం జరిపినాడు. అదేవిధంగా మన ఏఎస్ఐ నాయక్ గారు మరి వారి వారి కుటుంబంతో వచ్చినారు. మన మఠాధిపతి వారి కుమారులు బ్రహ్మయ్య స్వామి, తర్వాత పోతే సెల్వం గారు చెన్నై నుంచి వచ్చినాడు. ఆయన బాగా మాకంతా అత్యంత ఆప్తుడు. ఈ ఈ ఈ ట్రస్టుకు ఆయన కూడా ఎంతో సేవ చేస్తా ఉన్నాడు. తర్వాత కిషోర్, తర్వాత మన బాలాగౌడ్, రవి కడప నుంచి అందరూ మరి వచ్చి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సేవా కార్యక్రమంలో పాల్గొని ఈ ట్రస్ట్ ఇంత అభివృద్ధి కావడానికి వాళ్ళందరూ కూడా దోహదపడతా ఉన్నారు. కాబట్టి ఈ ఇది ఇంకా దేదీప్యమానంగా ఎలిగి జిల్లాలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఇంకా దీన్ని బాగా దీన్ని అభివృద్ధి చేయాలని సత్సంకల్పంతో ఈరోజు హోమం చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇది ఇంకా గొప్ప స్థాయికి పోతుందని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ.